అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో మైన్ డైమండ్ షోని బుధవారం ప్రారంభించింది. పలువురు అతిథుల చేతుల మీదుగా వజ్రాభరణాల ప్రదర్శనను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా షోరూం మేనేజర్ ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహ ఆభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మలబార్ గోల్డ్ డైమండ్స్ ఏలూరు షోరూంలో ఈ నెల పదిహేడు నుండి ఇరవై రెండవ తేదీ వరకు డైమండ్ షో కొనసాగుతుందన్నారు. ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు, ఆభరణాల రాళ్ల విలువతో కూడిన పారదర్శక ధరల పట్టి, ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలను తిరిగి విక్రయించేటప్పుడు బంగారు వజ్రాలపై వంద శాతం విలువ ధృవీకరించిన వజ్రాభరణాలు, బైబ్యాక్ గ్యారంటీ, నాణ్యతను తనిఖీ చేయడానికి క్యారెట్ అనలైజర్, జీవితకాల నిర్వహణ, బాధ్యతాయుతమైన మూలాల నుండి బంగారం సేకరణ మలబార్ గోల్డ్ ప్రత్యేకత అన్నారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం రాములు, ఆమిన్, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Dear parents and my customers, please one second. వీళ్ళందరూ కూడా మన సతీష్ కుమార్ గారు మరి కళాభూమి ఐడియా ఉందా ఎవరికైనా? తెలుసా తెలియదు మీకు? నాకు ఐడియా లేదు. బట్ కళాభూమి అనేది మన తెలుగు నేషనల్ డ్యాన్స్లో మనకి కళా సతీష్ కుమార్ గారు ఇంట్రడ్యూస్ చేశారు. సో వీళ్ళందరూ మన కోసం ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ప్రిపరేషన్ అయ్యి మన దగ్గర వచ్చారండి. వీళ్ళందరూ ఒకసారి బిగ్ క్లాప్స్ కొడదాం ఒకసారి. God bless you.
Good evening, everyone. I'm truly honored to be invited to this grand uh, show, diamond show of organized by Malabar.
And uh, my journey with Malabar has started from two thousand twenty-one when I posted in Bangalore, and it was continuing it. It's not about a variety of uh, jewelry we are having. It's not about the quality also. It's about the warm, warmthness of the service of the staff also. And there are a lot of varieties when we, uh, and it is a very genuine one. Well, if we can trust work easily. Uh, so when I compare with other jewelry stores also, but Malabar is the finest one which I had experienced. And uh, I'll be continuing it since I have two daughters. I will be continue purchasing with Malabar, and all the best to the entire team for organize this grand show. And I wish you success and in welcoming and in owning the hearts of the people as you own mine also. Thank you.
Happy evening అండి. So myself Prem Kumar, Malabar Gold and branch manager. ఈరోజు మనం చూడొచ్చు, మనం లాక్సార్ డిజైన్స్ ఇంట్రడక్ట్ చేసాం ఈరోజు మనం మలబార్లో. ఆ, ఇది వచ్చి మనకి డైమండ్ షో అని చెప్పేసి మనం ఎవ్రీ ఇయర్ పెడుతున్నాం ఇక్కడ. సో లాస్ట్ ఇయర్ పెట్టాం, బిఫోర్ ఇయర్ పెట్టాం. సో ఎవ్రీ వన్ సక్సెస్ అయింది ఇక్కడ. సో ఈ విషయంలో మనం కంపేర్ చేసుకుంటే ఈ లాక్స్ ఆఫ్ డిజైన్స్ అని ఎవ్రీ ఇయర్ ఒకసారి ఇంట్రడక్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ. అండ్ బేస్డ్ ఆన్ మన సర్వీస్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కస్టమర్స్ అందరూ కూడా మన చాలా చాలా బాగా ఆదరిస్తున్నారు. అండ్ ఆల్సో ఇప్పుడు వచ్చి మనకి గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి కంపల్సరీగా మన దగ్గర అడ్వాన్స్ ప్లాన్స్ అనేవి ఉన్నాయి. అవి అవి ఏంటంటే మనకి సో రేటు రేట్ కంఫర్టబుల్, అంటే కస్టమర్కి ఎలా కంఫర్టబుల్ కావాలో అలా రేట్ మనం ఇస్తున్నాం. ఆ, ఇది ఇది వచ్చి అండ్ ఆల్సో డైమండ్ కంపేర్ చేసుకుంటే డైమండ్ చాలా విధాలుగా బయట ఎస్జిఎల్ సర్టిఫికేట్ నడుస్తుంది. అదేంటంటే మనకి ఇది బైబ్యాక్ ఎలా ఉంటుందో తెలియదు, బైబ్యాక్ మార్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి మలబార్ అనేది మన వరల్డ్ వైడ్ ఉంది కాబట్టి ఎక్కడైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. అండ్ ఈ షో వచ్చి మనకి ఈ మంత్ ఈ రోజు నుంచి కమింగ్ ట్వంటీ సెకండ్ వరకు ఈ షో నడుస్తుంది. దీని అందరూ ఏలూరు ప్రజలందరూ యూజ్ చేయాలని కోరుతున్నాం. Thank you so much.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా మలబార్ gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది మలబార్ gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.